Praise the Lord everyone. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. ఈరోజు జీవాహారము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభువు సెలవిచ్చినట్లుగా మనము లోకమునకు ఉప్పై ఉన్నాం కనుక మీలో ఉన్న ప్రతి ఒక్కరూ సారం కలిగి దేవుని వలన సాక్ష్యం పొందుదురుగాక. ప్రతి వారికి తెలుసు ఉప్పు యొక్క గుణమేమిటో. ఉప్పు లేకపోతే నువ్వు ఏ కర్రీ చేసినా, అన్ని మసాలాలు వాడినా చివరకు ఉప్పు వేయకపోతే దాని రుచి తెలియదు. అంత మాత్రమే కాదు, ఉప్పుకున్న గుణమును బట్టి దేనినైనా సరే పాడు చేయకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంచగలదు. ఇటువంటి గుణమును బట్టి ఉప్పును చాలా రకాలుగా ఉపయోగపడతారు. ఆఖరికి నీ పళ్ళు తెల్లగా మెరవాలన్నా, అవి ఏ క్రిమి కీటకాలు దరిచేరకుండా ఉండాలన్నా ఉప్పు అవసరమని చూపిస్తున్నారు. కనుక దేవుడు కూడా మనల్ని ఉప్పుతో పోలుస్తున్నారంటే దేవుడు మనము ఏ విధంగా లోకమునకు ఉండాలని తెలియజేస్తున్నారు. అలాగే ఆయన మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అంటున్నారు. వెలుగు చీకట్లో ప్రకాశించినప్పుడు అక్కడ ఏమున్నది తేటగా కనిపిస్తుంది. దేవుడు వెలుగు కనుక ఆయన బిడ్డలుగా మనం కూడా వెలుగులా ఉండాలి. ఆయన నీతి సూర్యుడు. ఆయన ప్రకాశించు ప్రతి చోట పాపమునకు చీకటికి తావు ఉండదు. అవన్నీ కూడా పారద్రోలబడతాయి. కానీ ఈ లోకంలో వెలుగు ప్రకాశించినది కానీ చీకటి దాన్ని గ్రహింపకుందని వాక్యం సెలవిస్తుంది. మనము వెలుగు దగ్గరికి వచ్చినట్లయితే మనలో ఉన్న చీకటి అంతా కూడా పారద్రోలబడుతుంది. దేవుని దృష్టిలో దేవుని బిడ్డగా ఉన్నవాడు, దేవుడి బిడ్డగా ఈ లోకంలో జీవించినవాడు, ఈ లోకము నుంచి విడిపించబడి పాప క్షమాపణ పొందుకొని ఆయన రక్తంలో పవిత్రపరచబడిన వారు కొండ మీద కట్టబడిన పట్టణము వలె ఉంటారు. ఒక కొండ మీద పట్టణం కట్టబడితే కింద ఉన్న ఊరంతటికీ ఆ పట్టణం కనిపిస్తుంది కదా. అందువల్ల ప్రభు సెలవిస్తున్నారు, మీరు లోకమునకు ఉప్పు లాంటి వారు, వెలుగు లాంటి వారు కనుక మీరు దాగి ఉండుటకు వీలు లేదు. ఎందుకంటే దీపమును వెలిగించి కుంచము కింద మంచము కింద పెట్టరు, కానీ ఇంట్లో ఉన్న వారందరికీ వెలిగించుటకు దీపస్తంభం మీదనే పెడతారని వాక్యం సెలవిస్తుంది. కనుక మీరు దీపం వలె అనేకులకు వెలిగించుటకు దేవుడు మిమ్మల్ని అందరినీ రక్షించాడనే విషయం జ్ఞాపకం ఉంచుకొని ప్రభువు ఇచ్చినటువంటి వెలుగును అందరికీ పంచుతూ ఈ లోకంలో ప్రకాశించే జ్యోతుల వలె ఉండాలని, మీ యొక్క సత్క్రియలు వారి ఎదుట కనపరచాలని, ప్రభువును కనపరచాలని, ప్రభువుకు సాక్షిగా అనేక ఎదుట మన వెలుగును ప్రకాశింపాలని ఆయన సెలవిస్తున్నాడు. తప్పకుండా నీవు దేవునిలో ఉన్నవాడివైతే ఆయన నిన్ను తలగా ఉంచుతాడు, అనేకుల మీద అధికారిగా ఉంచుతారు. నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కిందివాడిగా ఉండవు అన్న ఆయన వాక్యము మీలో నెరవేరుతుంది. కనుక మీ యొక్క గుణ అతిశయములను చూసి ప్రభు యొక్క నామము కీర్తించబడినట్లుగా, కొనియాడబడినట్లుగా మంచి కార్యములు చేస్తూ అందరికీ మాదిరికరంగా ఉంటూ సత్క్రియలను అనేక మంది ఎదుట కనపరుస్తూ దానిని బట్టి తండ్రిని స్తుతించండి. ఒక లైట్ హౌస్ సముద్ర తీరంలో ఉంటున్న వారందరికీ ఏ విధంగా దిక్సూచిగా ఉంటుందో, సముద్రంలో ప్రయాణం చేస్తున్న నావలన్నిటికీ అది ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా మీరు కూడా అనేక మందికి దిక్సూచిగా ఉండాలని, వెలిగించినట్లుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. అట్టి జీవితము దేవుడు మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ సన్నిధిని ప్రభా జ్యోతుల వలె ఉండుటకు, ప్రభు నీ యొక్క గుణాతిశయములను మాలో నింపుకొనుటకు ప్రతి బిడ్డకు సహాయం దయచేయండి. చీకటిలో ఉన్నవారిని విడిపించుటకు, అంధకార క్రియల్లో ఉన్నవారిని బయటికి లాగుటకు, ప్రభువా నీ బిడ్డల యొక్క సత్క్రియలు వారి ఎదుట కనబడుటకు మీ యొక్క జ్ఞానమును, కృపను, వెలుగును దయచేయండి ప్రభు. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికి సమృద్ధిని దయచేయండి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ప్రయాణం చేవారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. దూరంగా ఉంటూ జాబ్స్ చేసుకున్న వారి, విదేశాల్లో ఉంటున్న వారి చేతి కష్టార్జితమును దీవించండి. ఆయురారోగ్యాలు దయచేయండి. యవ్వనస్తులను ఆశీర్వదించండి. యవ్వనంలో ఉండగా మీ కాడిని మోయుటకు ఇష్టపడే హృదయాన్ని దయచేయండి. ప్రతి బిడ్డను పేరు పేరున తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ వారి అక్కరతలన్నీ కూడా మీ పాద సన్నిధి దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభు నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.